హాయ్ అండి, welcome to our channel Janu Giri creatives. నేను మీ జానుని. ఈరోజు మన వీడియో cake వీడియో అండి. black forest cake order వచ్చింది. సో అదే అనమాట ఆర్డర్ cake ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. 1 kg cake అండి, సూపర్ టేస్టీగా ఉంది. ఆర్డర్ చేసిన వాళ్ళు ఒకసారి మన దగ్గర cake ఆర్డర్ చేస్తే మళ్ళీ మళ్ళీ కావాలని చెప్తారనమాట. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. హోమ్ మేడే కదండి. బేకరీ అంటే అది వేరే అనమాట, ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. హోమ్ మేడ్ది అయితే వేరేగా ఉంటుంది. మీ ఇంటి దగ్గరలో ఎవరైనా హోమ్ మేడ్ బేకరీ ఉంటే కనుక తీసుకొని టేస్ట్ చేయండి ఒకసారి ఎలా ఉంటుంది అనేది. చాలా టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే ఫ్రెష్ కదా, అప్పటికప్పుడు చేసిస్తారు కదా. సో అందుకని చాలా టేస్టీగా ఉంటుంది. బేకరీలో అయితే కనుక మనకి అలా నిల్వ ఉంచుతారు కదా, చేసి అలా సోకేస్లో పెట్టి ఉంచుతుంటారనమాట. ఎవరైనా వచ్చి అడిగితే ఇస్తుంటారు అలా అనమాట. సో అలా కాకుండా ఇక్కడే కనుక మనం హోమ్ మేడ్ ఇస్తే కనుక బాగుంటుంది, హెల్దీ కూడాను. ఓకే అండి, ఇంకా cake వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం cake టిన్ అయితే రెడీ చేసుకోవాలండి. cake టిన్ని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ప్రీ హీట్ అయితే చేసుకోవాలి, ప్రీ హీట్ కూడా చేసుకోవాలి. ఓవెన్ ఉంటే ఓవెన్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా స్టవ్ పైన చేసుకోవచ్చు ఈజీగా. అది ఎలా చేయాలనేది మన ముందు వీడియోలో ఉంటుంది, ఒకసారి చూసేయండి మన ఛానల్లో. అలాగే ఒక బౌల్ తీసుకొని దానిపైన చన్నీ పెట్టుకొని, అదే జల్లెడ పెట్టుకొని అందులో 1 కప్పు మైదా వేసుకొని 1/4 cup cocoa powder, 1 teaspoon baking powder, half teaspoon baking soda, అలాగే పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని ఇలా జల్లబెట్టుకోండి చక్కగాను. అలా లమ్స్ ఏమైనా ఉంటే కనుక అలా స్పూన్తో కనుక మనం లమ్స్ని తీసేయచ్చు అనమాట, వాటిని పడేయకుండా. నేనైతే దీన్ని 2 టైమ్స్ జల్లించుకుంటున్నానండి. అలా 2 టైమ్స్ జల్లించుకోవడం వల్ల cake అనేది మంచి ప్లఫీగా స్పంజీగా వస్తుందన్నమాట. ఇలా 2 టైమ్స్ జల్లించుకున్న తర్వాత మిక్స్ చేసుకోండి, కలుపుకోండి పిండి అంతటిని కూడా అన్నీ కలిసిపోయేటట్లుగా. వీటిని అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే కనుక ఇది ఎగ్ cake అండి. 1 kg కేక్కి 1 కప్పు పిండి వేసాం కదా, 4 ఎగ్స్ పడతాయన్నమాట. ఈ 4 ఎగ్స్ని కూడా ఇలా ఒక బౌల్లో వేసుకోండి. ఆ బౌల్ తడి లేకుండా చూసుకోండి. అందులోనే వెనిలా ఎసెన్స్ని వేసుకోండి 1 టీ స్పూన్. మీకు కావాలంటే ఇక్కడ కూడా కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు, జస్ట్ లిటిల్ బిట్ అనమాట. అలా వేసుకొని అలా బీట్ చేస్తే కనుక మనకి ఎగ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అలాగే వెనిలా ఎసెన్స్ కూడా ఈ ఫస్ట్ స్టేజ్లోనే వేసుకుంటే ఎగ్ స్మెల్ అనేది ఇంకా పూర్తిగా ఉండదన్నమాట. ఇలా ఎగ్ స్మెల్ ఉంటుంది అనుకునే వాళ్ళకి ఇది ఒక టిప్ అనమాట.
అలాగే ఈ ఎగ్ అంతటిని కూడా ఇలా మంచి క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కూడా బీట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో 1 కప్పు షుగర్ వేసుకోవాలి. పిండిని ఎంతైతే తీసుకున్నామో సేమ్ కప్పుతో షుగర్ కూడా తీసుకోవాలి. పౌడర్ షుగర్ అండి ఇది. ఈ పౌడర్ షుగరు 4 పార్ట్స్గా వేసుకోవాలి. అంటే కొంచెం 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 అలా 4 భాగాలుగా చేసుకొని వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. అదే బీట్ చేసుకోవాలి. అలాగే ఇందులో ఆ షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత 1/4 కప్పు ఆయిల్ వేసుకోవాలి. లేదా బటర్ కూడా వేసుకోవచ్చండి, అది మీ చాయిస్ అనమాట. బటర్ వేసుకోవచ్చు, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. 1/4 కప్పు వేసుకోవాలి. అలాగే బీట్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకున్నాక ఎక్కువసేపు బీట్ చేయకూడదండి, కొంచెం ఒక 5 మినిట్స్ బీట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. దాన్ని పక్కన పెట్టేసుకొని ఆ బీటర్ని పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్నాం కదా పిండిని, ఆ చాక్లెట్ మిశ్రమాన్ని తీసుకొని ఇలా చూడండి, షుగర్ని ఎలా అయితే 4 పార్ట్స్గా వేసామో అలాగే ఈ పౌడర్ని కూడా, ఈ పిండిని కూడా అలానే వేసుకోవాలన్నమాట. పిండి వేసుకొని దానిపైనే కొంచెం పాలను కూడా వేసుకొని అలా మిక్స్ చేసుకోవాలి. పాలు కూడా 1/4 కప్ పడచ్చండి, అంటే పడతాయి అన్నమాట. ఇంత పడతాయని చెప్పలేమండి, పాలకి మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. చూసుకొని పాలు అనేది యాడ్ చేసుకోండి కొంచెం కొంచెంగా, ఒకేసారి వేయొద్దు. ఇంకా అవసరం అవుతుంది అనుకుంటే వేయండి, లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు కూడా. అలాగే మొత్తాన్ని కూడా చక్కగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్నాం కదా cake టిన్ను, ఆ cake టిన్లో ఈ బ్యాటర్ అనేది వేసేయాలన్నమాట. ఈ cake బ్యాటర్ అనేది ఎంత వచ్చిందనేది నేను ఇక్కడ మెజర్మెంట్ చేస్తున్నానండి. అంటే కరెక్ట్గా ఉంటేనే ఫలానా అంటే 1 కేజీకి ఎంత ఉండాలి, హాఫ్ కేజీకి ఎంత ఉండాలని తెలుస్తుంది కదండి. సో అలా చూస్తున్నాను అనమాట. ఇది ఎక్కువైపోయింది, అందుకని నేనైతే తీసేస్తున్నాను. చాలా వరకు నేను cake బేక్ చేశాను, ఆర్డర్ వచ్చిందంటే కనుక ఎక్కువగానే ఉంటుందండి, అటు ఇటు అవుతుంటుంది అనమాట. ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. మ్యాక్సిమం నేను ఎక్కువ ఉన్నట్లే చూస్తానన్నమాట. అలాగే ఇదిగోండి ఇలా వేసేస్తాను కూడాను, ఎక్కువ ఉంటే ఏమైంది అని చెప్పేసి ఎక్కువగానే వేసేస్తుంటాను అనమాట. ఇంకా వీటిని ఇలా బౌల్లో వేసుకున్నాక, టిన్లో వేసుకున్నాక కలిపేసుకోవాలి చక్కగాను. మనకి అలా కలుపుకున్నప్పుడు లోపల బబుల్స్ అనేవి, ఎయిర్ బబుల్స్ అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. ఇగోండి ముందుగా మనం ప్రీహీట్ చేసుకున్నాం కదా, దానిలో పెట్టేయాలి ఈ cake టిన్ అనేది. మళ్ళీ మూతని సరిగ్గా పెట్టుకొని ఒక 30-35 మినిట్స్ చూసుకోవాలి. లేదు అంటే కనుక ఇంకా బేక్ అవ్వలేదు అంటే కనుక 40-45 మినిట్స్లో చూసుకోవాలి. ఈ టైం అనేది మీరు కరెక్ట్గా చూసుకోవాలండి. లేదు అంటే కనుక అలాగని పదే పదే మూత తీసి కూడా చూడకూడదు. అలా చూస్తే కనుక cake మనకి ప్లఫీగా రాదు, అలా డౌన్ అయిపోతుంది అనమాట, ప్లఫీ అయితే రాదనమాట. చూడండి ఇదైతే అయిపోయింది. కుక్కర్లో దీన్ని కూడా పెట్టేశాను ఒకవైపు, ఇంకా ఇది కూడా అయిపోయింది. ఇలా టూత్పిక్ పెట్టి చూస్తే కనుక దానికి ఏమీ అతుక్కపోతే మనకి cake అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిందని అర్థం. దీన్ని అయితే దించేసుకొని ఇలా ఒక క్లాత్ పైన మూత పెట్టి ఉంచేసుకోవాలి. చూడండి, ఇక్కడ చల్లగా అయ్యాక నేను మీకు చూపిస్తున్నాను. ఇవి చల్లగా అయ్యాక మాత్రమే రిమూవ్ చేసుకోవాలండి. వేడి మీద అస్సలు రిమూవ్ చేయకూడదు. అలా అయితే కనుక బ్రేక్ అయిపోతుంది, ఇరిగిపోతుంది cake, మనకి కేక్లా రాదనమాట. సో అందుకని ఇది బాగా కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మాత్రమే దీన్ని డిమోల్డ్ చేసుకోవాలి. చూడండి, చూస్తున్నారు కదా, ఇలా అనమాట. అంచుల్ని కొంచెం చాక్తో కనుక అలా కదిపినట్లయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇది ఎంత ఉన్నది అనేది మీకు నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇదైతే కరెక్ట్గా 500 సమ్ అబోవ్ ఉందండి. మనకి క్రీము అంతా అప్లై చేసేసరికి 1000కి అబోవ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ నేనైతే వీటిని స్లైసులుగా కట్ చేస్తున్నాను ఇప్పుడు. ఇంకా ఇలా మనం 3 లేయర్స్గా కట్ చేసేటప్పుడు థ్రెడ్తో కూడా కట్ చేయొచ్చండి. మన దగ్గర ఉంటాయిగా నార్మల్ థ్రెడ్స్, దాన్ని పెట్టి కూడా ఈజీగా కట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఎవరైనా కొత్తగా ట్రై చేయాలనుకునేవారు థ్రెడ్స్తో చేయండి, బాగుంటుంది. ఇలా నైఫ్తో అయితే పర్ఫెక్ట్గా రాకపోవచ్చు ఫస్ట్లో, అందుకని థ్రెడ్తో అయితే బాగా వస్తుంది. ఎవరికైనా థ్రెడ్తో కావాలంటే కనుక నాకు కమెంట్ చేస్తే కనుక నేను థ్రెడ్తో కూడా కట్ చేసి చూపిస్తాను అనమాట. ఇదిగోండి, ఇలా 3 స్లైసులుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి cake స్లైసెస్ అయితే రెడీ అయిపోయాయి కదా, స్పాంజ్. తర్వాత క్రీమ్ కావాలండి. సో క్రీమ్ కోసమని ఇక్కడ <clears throat> ఫస్ట్గానే మనం ముందుగానే ఒక బౌలు క్రీమ్ ఎందులో చేస్తామో ఆ బౌల్ని ఇంకా ఆ బ్లెండర్ తాలూకా బ్లేడుల్ని తీసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే మనకి క్రీమ్ అనేది మంచి థిక్గా తొందరగా వస్తుందన్నమాట. థిక్నెస్ అనేది క్రీమ్ ఫామ్ అవుతుంది. అలాగే ఈ బౌల్ అనేది బయటకు తీసుకొని ఇలా 1 కప్పు క్రీమ్ని వేసుకోండి. ఈ క్రీమ్ అయితే ఈ విప్ క్రీము చూడండి, స్టార్ విప్ క్రీమ్ అండి. ఇది చాలా రిచ్గా ఉంటుందన్నమాట. ఈ క్రీమ్ టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ట్రోపికోల్ అవన్నీ కూడా ఏమో నాకు తెలియదు, కానీ ఈ స్టార్ విప్ క్రీమ్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. క్రీమ్ కూడా రెడీ అయిపోయింది. క్రీమ్ కూడా ఎవరికైనా పర్టికులర్గా నాకు క్రీమ్ ఇంకా రావట్లేదు సరిగ్గా చెప్పమంటే కనుక నేను ఇంకొక వీడియో చేస్తాను, క్రీమ్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఇంకా క్రీమ్ అయితే రెడీ అయిపోయింది, cake స్లైస్లు అయితే రెడీ అయిపోయి, అలాగే మనకి సిరప్ కూడా రెడీ అయిపోయింది. ఆ సిరప్ అనేది షుగర్ సిరప్ అనేది చెర్రీస్ ఇంకా వాటరు షుగర్ అండి, అలా వేసి కలిపేసుకోవాలి.
నేను అలానే తయారు చేసుకున్నాను. ఈ వాటర్ కనుక మీకు ఎలా చేశానని కావాలంటే కనుక మనకి ముందు వీడియోలో ఒక black forest cake ఉంటుంది హాఫ్ కిలోది, అందులోకి వెళ్తే కనుక మీకు నేను షుగర్ సిరప్ అనేది చెర్రీల సిరప్ ఎలా రెడీ చేశాను అనేది తెలుస్తుంది అనమాట. అన్నీ కూడా రెడీ అయిపోయాక ఇదిగోండి ఒక cake బోర్డు పెట్టుకొని దానిపైన కొంచెం క్రీమ్ని అప్లై చేసుకొని ఒక స్లైస్ పెట్టుకొని cake స్లైస్ పెట్టుకొని దానిపైన ఈ చెర్రీ షుగర్ సిరప్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిపైన క్రీమ్ని యాడ్ చేసుకొని ఇలా చూడండి చెర్రీస్ని కొంచెం కొంచెం చాక్లెట్ని కూడా, చాక్లెట్ తురుముని కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ చాకో చిప్స్ ఉన్నాయి కనుక యాడ్ చేసేస్తున్నాను. అలాగే చిప్స్ లేకపోతే చాక్లెట్ తురుముని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే సెకండ్ లేయర్ని కూడా సేమ్ అలానే పెట్టుకొని మళ్ళీ షుగర్ సిరప్ని వేసుకొని అలాగే క్రీమ్ని కూడా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత సేమ్ ప్రాసెస్ అండి. ఫస్ట్ లేయర్ ఎలా చేసుకున్నామో అలానే చేసుకోవాలన్నమాట. ఈ చెర్రీస్, నెక్స్ట్ స్ట్రాబెర్రీ కూడా పెడుతుంటారండి కొంతమంది ఈ బ్లాక్ ఫారెస్ట్లో. స్ట్రాబెర్రీ అయితే అందరికీ ఎక్కువగా అవైలబుల్గా ఉండదు కదా, సో చెర్రీస్ని దాని బదులు చెర్రీస్ని తీసుకుంటే బాగుంటుంది, టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ నేను ఆ గ్లాస్ ఫుల్గా తీసుకున్నాను కదా సిరప్ అనేది. మనకి ఇక్కడ ఎగ్లెస్ ఎగ్ కదండి, అందుకని చెప్పి ఎక్కువ పడుతుందన్నమాట సిరప్ అనేది. ఎగ్లెస్ అయితే కనుక చాలా తక్కువ పడుతుంది సిరప్, అది చూసుకోవాలన్నమాట చేసేటప్పుడు ఎవరైనా సరే. ఇలా మొత్తాన్ని కూడా క్రీమ్తో అప్లై చేసుకోవాలి. క్రీమ్ అంతటిని కూడా cake పైన అప్లై చేసుకోవాలి, cake చుట్టూరా కూడాను. ఇది క్రమ్ కోట్ అంటారండి ఈ ఫస్ట్లో చేసిన దాన్ని. ఇలా క్రమ్ కోట్ చేసుకొని కరెక్ట్గా క్రీమ్ అంతా అప్లై చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఇక్కడైతే చూడండి చుట్టూ కూడా అప్లై చేసుకున్నాను మొత్తం కూడాను. ఇంకా మనకి cake బోర్డుకి వాటికి అంటుంటుంది కదండి, అతుక్కుపోయి ఉంటుంది కదా cake బోర్డ్ అనేది, కొంచెం క్లీన్ చేసుకోవాలన్నమాట. క్రీమ్ ఏది లేకుండా అలా క్లీన్ చేసుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ అవనివ్వాలి కాసేపు. కూల్ అయ్యేలోగా మనం చాక్లెట్ని, ఇది కాంపౌండ్ అండి, డార్క్ కాంపౌండ్ అనమాట, చాక్లెట్ కాంపౌండ్ దొరుకుతుంది మనకి మార్కెట్లో. దాన్ని తురిమేసుకోవాలి, ముక్కలుగా చేసుకొని లేదా తురుముకొని పెట్టుకోవాలి. ఇదిగోండి ఒక దీన్ని అయితే మనం చాక్లెట్ గనాష్ చేస్తున్నాం ఇప్పుడు. దీనికోసం మనం ముందుగా కిందనైతే కనుక హాట్ వాటర్ పెట్టుకోవాలి. హాట్ వాటర్ పెట్టుకొని దానిపైన ఒక గ్లాస్ బౌల్ కానీ లేదా స్టీల్ బౌల్లో కూడా అవుతుందండి. నేను ఫస్ట్లో అలానే చేసేదాన్ని, ఇప్పుడే ఫస్ట్ టైము గాజు బౌల్లో పెట్టి చేస్తున్నాను అనమాట.
ఇలా దానిపైన ఇలా డబుల్ బాయిలింగ్ అంటారండి దీన్ని. అలా హాట్ వాటర్ పెట్టి దానిపైన అలా బౌల్ని పెట్టి అందులోనే చాక్లెట్ని కొంచెం వేసుకొని అందులోనే కొంచెం విప్పింగ్ క్రీమ్ని కూడా వేసుకొని ఇలా తిప్పుకోవాలి, అదే కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక చాక్లెట్ అనేది మెల్ట్ అవుతుంది. ఈ విప్ క్రీమ్ అనేది చాక్లెట్ రెండు కూడా కలిసిపోయి మంచి ఒక గనాష్లా తయారవుతుంది అనమాట. చాక్లెట్ గనాష్ అంటారు దాన్ని. దీన్ని అయితే తీసేసుకొని ఒక పైపింగ్ బ్యాగ్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, కొంచెం కూల్ అవుతుందన్నమాట. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా క్రమ్ కోట్, అది ముగించుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, దాన్ని తీసుకొని మళ్ళీ ఇంకొకసారి క్రీమ్ని అయితే అప్లై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ ఇంకొకసారి నేను క్రీమ్ని అయితే అప్లై చేసుకున్నాను. తర్వాత cake చుట్టూ కూడా ఇలా లైన్లా అయితే నేను ఒక బార్డర్ లాగా చేస్తున్నాను అనమాట. అలా చేసుకున్నాక ఇంకా ఇక్కడ చాక్లెట్ గనాష్ని మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా, దాన్ని అయితే ఇలా వేసుకోవాలండి చుట్టూ కూడాను. చుట్టూ వేసుకున్నాక ఇంకా మనం డ్రిప్స్లా పెట్టేయాలన్నమాట. చూడండి, అక్కడ నేను మీకు అటువైపు నుంచి వేస్తున్నాను కనుక మీకు ఇటువైపు కనిపిస్తుంది, ఇదిగోండి. అలా డ్రిప్స్లా వేసుకుంటూ రావాలి. అలా డ్రిప్స్లా వేసుకున్నాక మిగిలిన చాక్లెట్ని కూడా నేను ఇలా పైన చాక్లెట్ మొత్తాన్ని కూడా వేసేసాను. వేసేసి చక్కగా దాన్ని లెవెల్ చేసుకుంటున్నాను. నేనైతే ఇలా చేస్తానని అనుకోలేదండి. ఫస్ట్ వాళ్ళు నాకు మోడల్ ఏమి ఇవ్వలేదన్నమాట, ఇలా చేయండి అని చెప్పలేదు. కానీ మీకు ఏదైతే మీకు ఎలా అనిపిస్తే అలా చేయండి అని చెప్పేశారు. అందుకని నేను కొంచెం చేసుకుంటూ అలా ఆలోచించుకుంటూ వచ్చానన్నమాట. మొత్తాన్ని కూడా వేసేసాను. అలానే చాక్లెట్ని ఆ గనాష్ని మొత్తాన్ని కూడా వేసేసాక దానిపైన ఇలా ఫ్లవర్స్ ఇచ్చుకున్నాను. ఇలా స్టార్ నోజులు పెట్టి ఫ్లవర్స్ అయితే ఇచ్చేసాను. ఈ ఫ్లవర్స్ ఇచ్చాక కొంచెం అక్కడక్కడ దాని పక్క పక్కన ఒక చిన్న స్టార్స్ లాగా పెట్టేశాను అనమాట. అదిగోండి అలా.
ఇంకా ఇక్కడైతే క్రీమ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి, మరి లేదనమాట. సో ఉన్న దాంతోనే నేను ఇలా అలా అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టానమాట. మొత్తానికైతే cake క్రీమ్ అయితే ఫినిష్ అయిపోయిందనమాట. cake కూడా ఫినిష్ అయిపోయింది. decoration అనేది ఇంకా ఉందండి. నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను కదా, దీన్ని తీసుకుని వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. పెట్టేసిన తర్వాత మళ్ళీ మధ్యలో ఏం పెట్టాలి, ఎలా పెట్టాలి, నేమ్ రాయాలా లేదంటే ఇలాంటివి నేమ్స్ పెట్టి ఎలా అని చెప్పేసి ఆలోచించాను. ఇంకా నా దగ్గర అయితే ఇవి ఉన్నాయన్నమాట. ఫాండెంట్తో డెకరేట్ చేసుకున్నాను నేమ్స్ పెట్టి. చాలా లుక్ వచ్చిందండి ఇలా ఫాండెంట్తో నేమ్స్ పెట్టడం వల్ల. చాలా అంటే చాలా బాగుంది. నా ఓన్గా నేను ఇలా అనుకున్నాను, ఇలా చేస్తాను అని చెప్పేసి. అదైతే అవుట్పుట్ మాత్రం ఎక్సలెంట్గా వచ్చిందండి. వాళ్ళైతే
చాలా బాగుందని చెప్పారు. పైన డిజైన్ అంతా కూడా, అలాగే లోపల కూడాను టేస్ట్ అయితే అదిరిపోయిందని చెప్పారనమాట. అంత టేస్టీగా వచ్చింది. అలాగే డిజైన్ కూడా పైన కూడా బాగుంది అని చెప్పారు. నేనైతే అంత ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఏదో చేసేసాను అలా, ఇలా చేద్దాము అని చెప్పేసి నాకు అలా అనిపించింది, చేసేసాను. కానీ వాళ్ళైతే కనుక చాలా హ్యాపీ అయ్యారు. నాకు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇంత బాగుందా, ఇంత బాగా వచ్చిందా అనుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి, దీన్ని పెట్టడం కోసమని ఇవి తయారు చేసుకున్నాక దీన్ని పెట్టడం కోసమని నేనైతే చాలా కష్టపడ్డానండి. ఎందుకంటారా, అవి మళ్ళీ ఆ చాక్లెట్కి అతిక్కుపోతాయేమో, లేదు అంటే అది మళ్ళీ ఆ చాక్లెట్ అనేది రిమూవ్ అయిపోతుందేమో అని చెప్పేసి చాలా టెన్షన్ టెన్షన్గా పెట్టాను. కానీ మొత్తానికైతే సూపర్గా వచ్చేసింది. ఆ తర్వాత నా దగ్గర ఉన్న వాటితో నేను ఇలా డెకరేట్ చేసుకున్నాను. హార్ట్ స్ప్రింకిల్స్ ఉన్ను, next silver sprinkles, silver balls ఉండేవి, దాన్ని అలా వేసేసుకున్నాను. లాస్ట్కి అయితే చెర్రీస్తో డెకరేట్ చేశాను. పెట్టాలా వద్దా, పెట్టాలా వద్దా, చెర్రీస్ పెడితే బాగుంటుందా పెట్టకపోతే బాగుంటుందా అని చూసుకుంటూ పెట్టేశాను అనమాట. మొత్తానికి చాలా బాగా వచ్చింది. ఇది అండి ఫైనల్గా ఇలా రెడీ అయిందనమాట cake అనేది బర్త్డేకి. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నిజంగా వాళ్ళు చెప్తున్నది నాకు ఇప్పటికి కూడా అలానే మైండ్లో ఉందన్నమాట, అంత బాగుంది cake అనేది. ఒకసారి టేస్ట్ చేశారంటే ఎవరైనా సరే మళ్ళీ కూడా కావాలని చెప్తారనమాట, అంత టేస్టీగా ఉంటుందండి cake అనేవి. అంటే బేకరీలో టేస్ట్ వేరే ఉంటుంది, హోమ్ బేకరీలో టేస్ట్ అనేది వేరే ఉంటుంది అనమాట. ఫ్రెష్ ఫ్రెషే కదండి అదనమాట. ఇంకా cake అయితే రెడీ అయిపోయింది. వాళ్ళైతే ఫోన్ చేశారు వస్తున్నామని చెప్పి, అందుకని నేనైతే ప్యాక్ చేసేస్తున్నాను. నేను ఒక్కదాన్నండి, మా వారు కూడా లేరు, డ్యూటీకి వెళ్ళిపోయారు. అతను ఉంటే ఈ ప్యాకింగ్ పని అతను చూసుకుంటారనమాట. పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉన్నారు. కొంచెం ఇబ్బంది అనిపించింది, కానీ తప్పదు కదా మరి, వాళ్ళకి చెప్పాం కదా. ఫైనల్గా అయితే ఇచ్చేసాను, ఒక్కదాన్నే చేసేసాను. కేక్ని అయితే ప్యాక్ చేసేసాను చక్కగాను. చాలా టెన్షన్గా పెట్టానండి ఈ ప్యాకింగ్ కూడా అలానే చేశానన్నమాట లాస్ట్లో. ఎందుకు అంటే ఎక్కడ ఏదైనా చిన్నగా తగిలినా సరే అది మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా, ఆ డిజైన్ పాడైపోతుంది కదా. వాళ్ళ దగ్గరికి వెళ్ళేంత వరకైనా సరే ఇలా ఉండాలి, వాళ్ళు ఫస్ట్ చూసేటప్పటికైనా ఇలానే ఉండాలి అని అనిపించింది నాకు. వాళ్ళు తీసుకు వెళ్తున్నారు కానీ, ఆ అన్న వచ్చి తీసుకెళ్తున్నారు కానీ నాకైతే అయ్యో ఇది కదిలిపోద్దేమో, ఏమవుద్దేమో, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి ఎలా అయిపోతుందేమో అనుకున్నాను. కానీ బాగుంది, బాగుంది, అప్పటికి కూడాను బాగానే ఉంది. వాళ్ళు బాగానే తీసుకెళ్ళారు. ఇంకా ఇక్కడైతే క్యాండిల్స్, ఇంకా బర్త్డే ట్యాగ్ ఒకటి, నైఫ్ ఒకటి, దానికి టేప్ పెట్టి అతికించేసాను అనమాట. ఇదే అండి వీడియో. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే కనుక ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే cake ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఎవరికైనా ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పంపించిన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. Thanks for watching friends. Thanks for your time. Bye bye. Take care.